కాంగ్రెస్ లో ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ గత మూడు రోజులుగా అమరణ నిరాహార దీక్ష చేస్తున్న భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ దీక్షను అర్ధరాత్రి పోలీసులు భాగ్నం చేశారు ఏమి తినకుండా ఆమరణ దీక్ష చేస్తుండటంతో ఆయన ఆరోగ్యం విషమిస్తుండటంతో పోలీసులు శుక్రవారం అర్ధరాత్రి వైద్యం నిమిత్తం కొడంగల్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు దీక్ష శిబిరానికి తమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ దీక్షను భగ్నం చేసేందుకు వచ్చిన పోలీసులను భారత వికలాంగుల అక్కల పరిరక్షణ సమితి శ్రేణులు అడ్డుకునేందుకు ప్రయత్నించగా వారిని పోలీసులు అరెస్ట్ చేసి కొడంగల్ పోలీస్ కు తరలించారు చేయాలి ఈ సీనియర్ అధికారు గారు వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు చర్యలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే ఆ మీద చర్యలు తీసుకునేందుకు ముందుకు రావాలని చెప్పేసి ఈ ఆమరణ నిరాహార దీక్ష వేదిక నుంచి కొడంగల్ గడ్డ నుంచి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రశ్నిస్తున్నాం దాంతో పాటు సమాజం సమాధి ఏం పోతున్నది ఆర్టీసీ మా మహిళా సోదరులకు ఉచిత రవాణా ఇచ్చినట్టుగానే ఏదన్నా ఎప్పటి నుంచో కూడా ఆర్జీ ప్రయత్నం చేస్తున్నటువంటి మా కూడా మరి ప్రయాణ సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఒక్క హామీయే కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా వికలాంగుల వ్యాఖ్యల ఉద్యోగాల భర్తీ కానివ్వండి వికలాంగులకు నూతన జిల్లా కేంద్రాలలో ఇంతవరకు వికలాంగ రాష్ట్రం లేకుండా ఇబ్బంది పడుతున్నాం నూతన జిల్లా కేంద్రాలలో వికలాంగుల రాష్ట్రం కూడా నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని అనేకమైనటువంటి సమస్యలతో వికలాంగుల సమాజం బాధపడుతుంది మా యొక్క హక్కులు మా యొక్క మాకు ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా నెరవేర్చేంత వరకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద రాజీ లేని పోరాటం కొనసాగిస్తాం పోలీసు నిర్బంధాలతో పోలీసు తుటాలతో మమ్మల్ని ఏమీ చేయలేవరు అన్నిటి కూడా ఎదుర్కొనేందుకు భారత వికలాంగుల పరిరక్షణ సిద్ధంగా ఉన్నది ఎలాంటి ఎలాంటి ప్రభుత్వం ఎన్ని నిబంధనలు చేసినా ఎదుర్కొని మా జాతి హక్కుల కోసం అందరం కూడా కంకరభద్రం ఎం అని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగుల ఇంక వికలాంగురా వికలాంగుల ಸಾಧಿ ಸಾಕರ ಸಂಸ್ಥರ ಪಟ್ಟ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮೊದಲೇ ಇಕಲ ಸಂಖ್ಯಮಂತ್ರಿ ಮೊದಲಿ ವೈಂಕರಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಾಡುವರಿಂದ